పునకంసుని ఇడుమల పెట్టిన గోపబాలునికి గొప్పిళ్ళో, కొలనిదో పరికి గొప్పిళ్ళో, యదుకుల స్వామికి గొప్పిళ్ళో, కొలనిదో పరికి గొప్పిళ్ళో, యదుకుల స్వామికి గొప్పిళ్ళో. కొండగొడుగుగా గోవులగాచిన కొండక శిశువుకు గొప్పిళ్ళో, కొండగొడుగుగా గోవులగాచిన కొండక శిశునికి గొప్పిళ్ళో, దండకంపు దైత్యులకెల్లను తల గుండు గండనికి గొప్పిళ్ళో, దండకంపు దైత్యులకెల్లను తల గుండు గండనికి గొప్పిళ్ళో, కొలనిదో పరికి గొప్పిళ్ళో, యదుకుల స్వామికి గొప్పిళ్ళో, కొలనిదో పరికి గొప్పిళ్ళో, యదుకుల స్వామికి గొప్పిళ్ళో. దండి వైరులను తరిమిన ధనుజుల గుండె దిగులునకు గొప్పిళ్ళో, దండి వైరులను తరిమిన ధనుజుల గుండె దిగులునకు గొప్పిళ్ళో, వెండి పైడియగు వెంకటగిరిపై కొండలయ్యకును గొప్పిళ్ళో, వెండి పైడియగు వెంకటగిరిపై కొండలయ్యకును గొప్పిళ్ళో, కొలనిదో పరికి గొప్పిళ్ళో, యదుకుల స్వామికి గొప్పిళ్ళో, కొలనిదో పరికి గొప్పిళ్ళో, యదుకుల స్వామికి గొప్పిళ్ళో, యదుకుల స్వామికి గొప్పిళ్ళో, యదుకుల స్వామికి గొప్పిళ్ళో. పునకంసుని ఇడుమల పెట్టిన గోపబాలునికి గొప్పిళ్ళో, కొలనిదో పరికి గొప్పిళ్ళో, యదుకుల స్వామికి గొప్పిళ్ళో, కొలనిదో పరికి గొప్పిళ్ళో, యదుకుల స్వామికి గొప్పిళ్ళో.
కొండ గొడుగుగా గోవులగాచిన కొండొక శిశువుకు గొప్పిళ్ళో. కొండ గొడుగుగా గోవులగాచిన కొండొక శిశునికి గొప్పిళ్ళో. దండకంపు దైత్యులకెల్లను తల గుండు గండనికి గొప్పిళ్ళో. దండకంపు దైత్యులకెల్లను తల గుండు గండనికి గొప్పిళ్ళో. కొలనితో పరికి గొప్పిళ్ళో, యదుకుల స్వామికి గొప్పిళ్ళో. కొలనితో పరికి గొప్పిళ్ళో, యదుకుల స్వామికి గొప్పిళ్ళో.
ప్రోగ్రామ్ కండక్ట్ చేశారండి. మనం మీ అందరికీ తెలుసు, నేను కొత్తగా చెప్పేదేం లేదు. సంక్రాంతి అంటే 3 రోజులు చేసుకుంటాం. కొంతమంది అంటే తెలియని వాళ్ళకి ఒక చిన్న హింట్ లాగా, ఫస్ట్ రోజున భోగి పండుగ మనందరం పల్లెల్లో చాలా కోలాహలంగా జరుపుకుంటాం. అదే కల్చర్ని టౌన్ వాతావరణంలో కూడా కల్పించి నిన్న ప్రతి ఒక్క కార్యక్రమం కూడా, అంటే భోగి మంట దగ్గర నుంచి చిన్నపిల్లలకి భోగి పండ్లు పోసేటువంటి కార్యక్రమం వరకు నిన్న జరపడం జరిగింది. దాని వెనుక సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది. ఈ భోగి కూడా మన నమ్మకం. కాకపోతే మనకి చిన్న పిల్లలకి ఇక్కడ జ్ఞాననాడి అని చెప్పి ఉంటుంది. ఈ జ్ఞాననాడి మీద మనం చెరుకు ముక్కలు, డబ్బులు అంటే నాణేలు, అలాగే రేగి పండ్లు ఇవి పోసినప్పుడు ఆ ఒత్తిడికి ఆ జ్ఞాననాడి యాక్టివేట్ అయ్యి పిల్లల్లో జ్ఞానాన్ని పెంపొందిస్తుందంట. అది ఒక కారణం. కుటుంబ సభ్యులందరూ కలిసి ఆ బజార్లో ఉన్న వాళ్ళు, ఆ పట్టణంలో ఉన్న వాళ్ళు కానీ, ఆ దరిదాపుల్లో ఉన్న వాళ్ళందరూ కలిసి మంచి కార్యక్రమంగా అందరూ కలుస్తూ ఉంటారు కాబట్టి అదొక మంచి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈరోజు నేను ముగ్గేసి చాలా రోజులైంది. దాదాపు 10 ఇయర్స్ ఎప్పుడో టీచర్ ట్రైనింగ్ చేస్తున్నప్పుడు ఇట్లా కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేశాను. ఆ ఉత్సాహం ప్రతి ఒక్క మహిళలో కూడా కల్పించడానికి భీమావారిపాలెం వాళ్ళు ఇంత మంచి ప్రోగ్రామ్ని కండక్ట్ చేశారు. నేను ఇందాక ఈ సార్ గారు చెప్పినట్టు అన్ని గోల్డ్ మెడల్స్ సంపాదించడం అనేది అసలు అసాధ్యం అండి. కంగ్రాచులేషన్స్ అండి, చాలా పెద్దవారు మీరు. మిమ్మల్ని ఆదర్శంగా ప్రతి విద్యార్థి కూడా తీసుకోవాలి. ఈ రోజుల్లో చిన్న చిన్న అపజయాలకే అప్సెట్ అయిపోయి డౌన్ అయిపోతున్నారు. ఇంక మేము సాధించలేము, మనకు రాదు, మేము ఇంతే అని చెప్తారు. అదంతా కాదండి, ప్రతి అపజయం కూడా విజయానికి ఒక నాంది. దాన్ని స్ఫూర్తిగా మనకి భీమావారిపాలెంలో ఉన్నటువంటి ఈ సార్ గారిని మనం ఆదర్శంగా తీసుకోవచ్చు. ఇంత వయసు ఇంత పెద్ద వయసులో కూడా అంత దీక్ష పట్టుదల, కార్యదీక్షతోటి అన్ని పథకాలు సాధించడం జరిగింది.
మనసులో వస్తుంది. ఎప్పుడైతే మనసులో భయం అనేది వస్తుందో మనం ఏ పని కూడా ముందు రాలేదు. ఆ భయం అనేది మన తనని కొలుస్తూ ఉంటుంది. కాబట్టి భయం అనేది లేకుండా 60 సంవత్సరాలు రాని, 70 సంవత్సరాలు రాని నేను పార్టిసిపేట్ చేస్తాను అని మన మనసులో ఎప్పుడైతే ఆ భావం ఉంటుందో డెఫినెట్గా వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా సాధిస్తారు. నాకు వయసు ఎక్కువ వచ్చింది, నేను వయసులో పెద్దదాన్ని, నేనేం చేయలేను, నడవలేను అని అది చాలా మంది. తర్వాత ఇంకొక విషయం అమ్మ, చాలా మంది చేసే పొరపాట్లు ఉంటుంది. చాలా మంది వాకింగ్ వాకింగ్ అని చాలా మంది వెళ్తారు. ఇక్కడి నుంచి గుంటూరు గేట్ దాకానో లేకపోతే ఎక్కడ దాకా వెళ్తారు. వెళ్ళే వాళ్ళంతా ఒక నలుగురు ఐదుగురు కలిసి వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉంటే నేను క్వశ్చన్ చేస్తూ ఉంటాను, ఏమండి ఎందుకు మరి మీరు ఎక్కడ దాకా వెళ్తారు ఏంటంటే గుంటూరు గేట్ దాకా వెళ్తామండి, మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి వస్తామని అన్నారు. అంటే ఓకే బాగానే ఉందండి, అందరు కలిసి వెళ్తున్నారు కదా, మీరు ఏ సబ్జెక్ట్ గురించి మాట్లాడుకుంటూ వెళ్తారు అని క్వశ్చన్ చేశారు. ఏముంది సార్ ఈ రోజుల్లో పొలిటికల్స్ ఉంది, తల్లిదండ్రుల గురించి, వీడి గురించి, వాడి గురించి ఇవి మాట్లాడుకుంటా వెళ్తామండి, అక్కడ దాకా వెళ్ళి మళ్ళీ వస్తాము అని సమాధానం చెప్పారు. ఆ మనిషికి ఒకటే నేనే చెప్పాను, మీరు ఎప్పుడైతే మాట్లాడుకుంటూ గ్రూప్లో మీరు ఎంత దూరం నడుచుకుంటా వెళ్ళినా కూడా దానివల్ల మీకు ఫలితం రాదు. అక్కడికి వెళ్ళే కన్నా ఇంట్లోనే కూర్చొని ఏదైనా పని చేసుకుంటే మీకు పని ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే వాకింగ్ నడకకి వెళ్తున్నారంటే నలుగురు ఐదుగురు కలవండి, కాదంటలా, కానీ ఎవరు మాట్లాడుకోకుండా ఎవరు నడక వాళ్ళే. ఇప్పుడు ఒకడు ముందు నడుస్తాడు, ఒకడు వెనక నడుస్తాడు. వెనక నడిచే ఆయన ముందు నడిచే ఆయనతో సమానంగా నడవాలని అనుకుంటాడు, కానీ నడవలేదు, ఎందుకంటే హార్ట్ బీటింగ్లో ఇబ్బంది పడతాడు. కాబట్టి ఇంకొకటి, ఇప్పుడు మాట్లాడుతా నడుస్తూ వల్ల మన హార్ట్ బీటింగ్ నడకి కోఆర్డినేషన్ రాదు, అదొక పెద్ద మిస్టేక్. అందువల్ల మనం కొన్ని సరిగ్గా చేయలేము. ఎవరైనా సరే మీరు నడక వెళ్ళేటట్లయితే గ్రూప్గా వెళ్ళండి, కానీ ఎవరు మాట్లాడుతూ నడవద్దు. నడిస్తే మనకు సరైన ఫలితం రాదు. Thank you very much.
హారతి అందుకోమ్మ హారతి అందుకోమ్మా. రంగని భామినివే గోదమ్మ, హారతి అందుకోమ్మా. హారతి అందుకోమ్మా గోదమ్మ, హారతి అందుకోమ్మా. రంగని భామినివే గోదమ్మ, హారతి అందుకోమ్మా. గోదమ్మ, హారతి అందుకోమ్మా. గోదమ్మ, హారతి అందుకోమ్మా.